Hello friends, welcome back to our channel. భారతదేశంలో ఎన్నో మహిమాన్వితమైన స్వయంభూ శివలింగ క్షేత్రాలు ఉన్నాయి. వీటిలో సమస్త జీవకోటికి ఆధారమైన గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశాలను ప్రతిబింబించే అద్భుతమైన శివలింగ క్షేత్రాలు కూడా ఉండటం మరో విశేషం. అయితే ఇవి ఎక్కడో లేవు, దక్షిణాది రాష్ట్రాల్లో మనకు దగ్గరలోనే ఉన్నాయి. ఈ పంచభూత శివలింగ క్షేత్రాలు ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంటే 4 తమిళనాడు రాష్ట్రంలో ఉన్నాయి. భారతదేశంలో అతిపెద్ద గోపురాలు గల ఆలయాల్లో కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర ఆలయం ఒకటి. ఈ ఆలయంలో ఉన్న శివలింగం భూమికి చిహ్నం. ఇక్కడ దాదాపు 1008 శివలింగాలను ప్రతిష్ఠించినట్లు చెబుతారు. 1000 స్తంభాల నిర్మాణం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఏకాంబరేశ్వర ఆలయంలో 3500 సంవత్సరాల వయసు కలిగిన ఒక మామిడి చెట్టు ఉంది. ఈ చెట్టు ఫలాలు సంతానం లేని వారికి సంతానం కలిగిస్తాయని నమ్మకం. చెన్నై నుంచి 72 కిలోమీటర్ల దూరంలో ఏకాంబరేశ్వర ఆలయం ఉంది. పూర్వం ఇక్కడి శివలింగం ఏనుగులచే పూజలు అందుకోవడం, ఈ ప్రదేశంలో జంబూ వృక్షాలు అధికంగా ఉండటం వలన ఈ క్షేత్రానికి జంబుకేశ్వరంగా పేరు వచ్చినట్లు చెబుతారు. తిరుచ్చికి 11 కిలోమీటర్లలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం 5 ఎకరాల విస్తీర్ణంలో 7 ఎత్తైన గోపురాలతో నిర్మించబడి ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. అన్ని జలానికి చిహ్నంగా పూజిస్తారు. ఇక్కడ శివలింగం పానపట్టం నుంచి నిరంతరం నీరు ఊరుతూ ఉండటం మరో విశేషం. భక్తులు ఈ వింతను ప్రత్యక్షంగా చూడొచ్చు. చెన్నై నుంచి జంబుకేశ్వరంకు 331 కిలోమీటర్ల దూరం. పంచభూతాలలో అగ్నితత్వానికి ప్రతీక ఈ తేజోలింగం. తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలం కొండపై తిరువన్నామలై పవిత్ర క్షేత్రం ఉంది. ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం ఉంటుందని భక్తులు నమ్ముతారు. అరుణాచల క్షేత్రానికి ఎంతో పురాణ ప్రాశస్త్యం కూడా ఉంది. తమిళనాడు రాష్ట్రంలో తప్పక సందర్శించాల్సిన తీర్థయాత్ర స్థలాల్లో అరుణాచలం అతి ముఖ్యమైనది. జీవితాన్ని ఈ క్షేత్రంలోనే గడిపి ఎన్నో మహిమలు చూపించారు. చెన్నై నుంచి ఇక్కడికి 185 కిలోమీటర్ల దూరం. సమస్త జీవరాశులకు ప్రాణాధారమైన వాయుభూతానికి చిహ్నంగా ఈ శివలింగాన్ని పూజిస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో ఈ వాయులింగం భక్తులకు దర్శనమిస్తోంది. ప్రపంచంలోనే ఉచ్ఛ్వాస నిశ్వాసలు తీసుకునే ప్రాణ శివలింగ క్షేత్రంగా ఈ ఆలయానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఎందుకంటే ఆలయ గర్భగుడిలో అన్ని దీపాలు నిశ్చలంగా ఉన్న స్వామివారికి ఎదురుగా ఉన్న దీపం మాత్రం ఆయన నుంచి వచ్చే గాలికి రెపరెపలాడుతుంటుంది. దీనినే వాయుతత్వానికి ప్రతీకగా భక్తులు భావిస్తారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతి నుంచి శ్రీకాళహస్తికి సులభంగా చేరుకోవచ్చు. తిరుపతి నుంచి 38 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. తమిళనాడు రాష్ట్రంలోని చిదంబరం పట్టణంలో తిల్లై నటరాజ ఆలయం ఉంది. భారతదేశంలోని అతిపెద్ద ఆలయ గోపురాల్లో ఈ ఆలయ గోపురం కూడా ఒకటి. పరమశివుడు ఇక్కడ 3 రూపాల్లో భక్తులకు దర్శనమివ్వడం విశేషం. ఈ ఆలయంలో మహాశివుడు చంద్రమౌళీశ్వర స్ఫటిక లింగం, నృత్య భంగిమలో ఉన్న నటరాజస్వామి రూపం లేని ఈ ఆలయంలో మహాశివుడు చంద్రమౌళీశ్వర స్ఫటికలింగం, నృత్య భంగిమలో ఉన్న నటరాజస్వామి రూపం లేని శూన్యంగా భక్తులకు దర్శనమిస్తారు. పరమేశ్వరుడి ఈ మూడవ రూపాన్నే ఆకాశతత్వానికి ప్రతీకగా భావిస్తారు. స్వామి కొలువై ఉండే ఈ ప్రదేశంలో ఎలాంటి ఆకారం లేని శూన్యం మాత్రమే ఉంటుంది. ఈ ప్రదేశాన్ని తెరతో కప్పి ఉంచుతారు. చెన్నై నుంచి చిదంబరంకు 229 కిలోమీటర్ల దూరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.